bjp mla raja singh high command అనూహ్య నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. కొద్ది రోజులుగా raja singh చేస్తున్న వ్యాఖ్యలపైన హైకమాండ్ ఆరా తీసింది. కిషన్ రెడ్డే లక్ష్యంగా raja singh చేసిన కామెంట్స్ పైన ఫిర్యాదులు అందుతున్నాయి. దీంతో అసలు raja singh వ్యాఖ్యలపైన నివేదికలు కోరినట్లుగా సమాచారం. పార్టీలో నిర్ణయాలపైన చేస్తున్న వ్యాఖ్యలపైన హైకమాండ్ ఆగ్రహంగా ఉందని తెలుస్తోంది. దీంతో raja సింగ్పై తమ నిర్ణయం ప్రకటించేందుకు బీజేపీ నాయకత్వం సిద్ధమైనట్లు సమాచారం. bjp mla raja singh శైలిపైన పార్టీ నాయకత్వం ఆగ్రహంగా ఉన్నట్లు తెలుస్తోంది. పార్టీ అధినాయకత్వం క్రమశిక్షణా చర్యలు ప్రకటించేందుకు రంగం సిద్ధమవుతోంది. ఇప్పటికే పార్టీ రాష్ట్ర నాయకత్వం నుంచి నివేదిక కోరినట్లు పార్టీ నేతల సమాచారం. raja singh కొంతకాలంగా చేస్తున్న వ్యాఖ్యలు, చోటు చేసుకుంటున్న పరిణామాలపైన పూర్తి నివేదిక రూపంలో పంపినట్లు పార్టీ నేతలు చెబుతున్నారు. పార్టీలో ఉన్న గ్రూపులు ఎవరు సీఎంగా ఉంటే వారిని పార్టీలోకి కొందరు నేతలు రహస్యంగా కలుస్తున్నారని raja singh కీలక వ్యాఖ్యలు చేశారు. తాజాగా హైదరాబాద్ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ అభ్యర్థిగా గౌతమ్ రావును ప్రకటించడం పైన కూడా raja singh చేసిన వ్యాఖ్యలు పార్టీలో తీవ్ర వివాదాన్ని రేపాయి. కేంద్ర మంత్రి, పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి లక్ష్యంగా raja singh ఈ వ్యాఖ్యలు చేస్తున్నట్లు భావిస్తున్నారు. raja singh వ్యాఖ్యల కారణంగా పార్టీ ఇమేజ్ డ్యామేజ్ అవుతుందని కొందరు నాయకులు ఫిర్యాదు చేసినట్లు తెలుస్తోంది. దీంతో raja సింగ్పై పార్టీ నాయకత్వం సూచన మేరకు రాష్ట్ర నేతలు నివేదిక పంపారు. గతంలో కూడా raja singh కాబోయే అధ్యక్షుడిపైన కూడా కొంత వివాదాస్పద వ్యాఖ్యలు చేయటం తీవ్ర స్థాయిలో చర్చనీయాంశంగా రేపింది. సో ఈ నేపథ్యంలో హైకమాండ్కు తాజాగా రాష్ట్ర నాయకత్వం నుంచి నివేదిక పంపడం, ఈ నివేదిక ఆధారంగా హైకమాండ్ చర్యలు తీసుకునే అవకాశం ఉందని భావిస్తున్నారు. పార్టీ సీనియర్ ఎమ్మెల్యేగా raja singh అసెంబ్లీలో ఫ్లోర్ లీడర్ పదవి ఆశించారు. అయితే పార్టీ ఏలేటి మహేశ్వర్ రెడ్డిని నియమించింది. అప్పటి నుంచి గుర్రుగా ఉన్న raja singh పార్టీలో పరిణామాలపైన ఓపెన్గానే మండిపడుతున్నారు. దీంతో ఇప్పుడు raja singh విషయంలో పార్టీ నాయకత్వం తీసుకున్న నిర్ణయం పైన సర్వత్రా ఉత్కంఠ కొనసాగుతోంది.